సౌండ్ రాకూడదు. ఇక్కడ వరకు చాలు. Praise the Lord. Today, December 5th, 2025, Friday evening, 6 o'clock, nearly 6 o'clock. समझ में आया नहीं? लाइट आती, समझ में आया नहीं? आज दिसंबर 5 तारीख 2020 पर 5 जुम्मे का रोज। మీరందరూ బాగున్నారా? ఇదిగోండి, నా ఒంటి మీద నా ఆస్తి, నా సంతోషం ఏంటంటే ఇలా నా ఒంటి మీద దేవుని వాక్యాలు పెట్టుకొని తిరగడం. లోకం అంతా చదువుకుంటారు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, Jesus loves you, ఇలాంటి వాక్యాలు షర్ట్ల మీద ఎంబ్రాయిడరీ చేయించుకుంటా. ఈరోజు 5 అంటే ఇంకా 20 రోజులు ఉంది. ఏది? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవుడు ఈ భూమి మీద వెలిసిన రోజుగా క్రిస్మస్గా మనం కిస్మిస్ కిస్మిస్ అనమాకండి, క్రైస్ట్ మాస్. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆయన్ని ఆరాధించడం. దేవుడు మాట్లాడతాడు. ఈరోజు ఏమని మాట్లాడాడంటే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అని ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో చెప్తున్నాడు. కాబట్టి ఆయన అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలాగుంటాడు. ఆయనే నిజమైన దేవుడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, నీవును నీ ఇంటి వారును రక్షింపబడుదురు అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభుని పిలవాలంటే అలా ఉండాలి, అలా చిటికేయాలి. అంటే నీకు విశ్వాసం ఉండాలి, నాకు విశ్వాసం ఉండాలి, అఖిల్కు విశ్వాసం ఉండాలి. అప్పుడు ప్రభువా స్తోత్రం నాయనా అని ప్రార్థన చేశారనుకో, వాళ్ళ మధ్యలో ఆయన వచ్చేస్తాడంట. వాక్యం ఉంది మత్తయి సువార్త 15వ అధ్యాయం 20వ వచనంలో. యేసు ప్రభుని మనం పిలవాలంటే అగరవత్తులు, క్యాండిల్స్, కొబ్బరికాయలు, చెత్త చెదారం అన్నీ రెడీ చేయక్కర్లా. ఇది క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకుని యేసయ్యా మా మధ్యలో వచ్చినందుకు స్తోత్రం అలా ప్రార్థన చేయాలి. అయితే చెప్తున్నాను కదా మరొకసారి, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. పిచ్చమొహాలు, యేసు అంటే పడనోళ్ళు, క్రైస్తవులు అంటే ఓర్వలేని తనంగా కుళ్ళుమోతు ఇది మతోన్మాదులు ఉంటారు. వాళ్ళు అనుకుంటారు యేసు ప్రభు చచ్చిపోయాడు, ఆయన దేవుడా, ఆయన శిలువ మీద మేకలు లాక్కోలేదు. దానికి ఎన్నోసార్లు కౌంటర్ ఇచ్చా. ఆయన సజీవుడు, ఆయనతో ఉన్నవాళ్ళు సజీవులే. సరే, మనం శాశ్వతంగా ఆయన్ని ఆరాధించాలి. శాశ్వత కృపను నేను తలంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో, శాశ్వత కృపను నేను తలంచగా. మనం కానుకగా మారిపోవాలి. దేవుడు మనకి కానుకగా యేసు ప్రభుని తన కుమారుని కానుకగా ఇచ్చాడు. మనం ఆయనకి కానుక అయిపోవాలి. నా హృదయం ఎంతో జీవము గల దేవుని దర్శించి ఆనందముతో కేకలేయుచున్నది. ఆమేన్. నా హృదయం ఎంతో జీవము గల దేవుని దర్శించి ఆనందముతో కేకలేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే, నా దేహమెంతో నీకై ఆశించే, శాశ్వత కృపను నేను తలంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో. భక్తిహీనులు అంటే ఎవరండి? చర్చికి వెళ్ళి వచ్చాం, ప్రార్థన చేయడం, మాకు దేవుడు అంటే భయం భక్తి లేదా? మీరు చెప్పక్కర్లా, మాకు ప్రార్థన చేయడం వచ్చు అని మూర్ఖత్వంగా మాట్లాడేవాళ్ళు. భక్తి అంటే మనం ఆయనలో, ఆయన మనలో ఉండాలి, అది భక్తి. భక్తిహీనులు అంటే ఏంటంటే ప్రార్థన చేయని వాళ్ళు. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుతా, భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది, 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తలంచగా కానుక నైతిని నీ సన్నిధిలో. హల్లెలూయా. మరే మీరు తబలా, డోలక్, కంజిరా, క్యాషియో అలాంటివి ఏదైనా కొనాలి అని ఉంటే విజయవాడ గాంధీనగర్ ఐలాపురం హోటల్ ఎదురు సందులో తాల్ మ్యూజిక్ ప్యాలెస్ ఉంటుంది. వాళ్ళు ప్రతి సంవత్సరం క్రైస్తవులకి, సేవకులకి, అంటే దైవజనులకి పనికొచ్చే కొన్ని కార్డులు అవి ప్రింట్ చేయిస్తారు. ఈ సంవత్సరం ప్రామిస్ కార్డులు, వాగ్దానం కార్డులు ప్రింట్ చేయించారు. వెళ్ళినప్పుడు తప్పనిసరిగా అడగండి. మీలో ఎవరైనా ఏం కొనకపోయినా, ఏమండి ఒక వాగ్దానం కార్డు వేయించారంటగా, ఒక 2 కావాలండి, 3 కావాలండి అని అడిగి తీసుకోండి, తప్పలేదు.
దైవజనుడు ఫ్రాన్సిస్ గారు చెప్పారని మీరు అంత అక్కర్లా, రికమెండేషన్ అక్కర్లా, ఒక రెండో మూడో వాగ్దానం కార్డులు, ప్రామిస్ కార్డులు ఇవ్వండి అంటే ఇస్తారు. సో ఈ సేవకుల సదస్సు వెళ్ళడం మానేస్తా. గోధుమల మధ్యలో గురుగులు ఉన్నట్టు అంతా దొంగలే. అంతా అంటే 90% దొంగలే, 10 మంది నిజమైన సేవకులు ఉంటారు. మరి అలాంటి చోట మీరు ఎందుకు వెళ్తారు ఫ్రాన్సిస్ గారు అంటే, ఇలాగ వాక్యం లోకమంతా చదువుకోవాలి అని ఆ లెక్కలో వెళ్ళిపోతుంటాను. రెండవది, అక్కడ ప్రసంగంలో ఏదైనా కొత్త విశేషాలు తెలుసుద్దేమని ఆ ఉద్దేశంతో వెళ్తా. అంతేగాని దైవ సేవకుల సదస్సులో ఎక్కువ తినటానికి, తిండికి తిమ్మరాజు, పనికి పోతరాజు. పోతరాజు అంటే గుర్తొచ్చింది, సోమరి ఆశపడును కానీ వారికి ఏమీ దొరకదు. కాబట్టి మీరు కష్టపడండి. కష్టపడడం అంటే ఎక్కువ దేవునితో ఉండండి, దేవునిలో ఉండండి, ఎక్కువ ప్రార్థనలో గడపండి. ఖచ్చితంగా నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you.